Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మన వీడియో, జీవితంలో విలువ లేని దగ్గర మనం ఉండొచ్చా ఉండకూడదా? మీ ఉద్దేశం ఏంటి? ఉండొచ్చు అంటారా, ఉండకూడదు అనుకుంటారా? నా ఉద్దేశం అయితే ఉండకూడదు అనుకుంటాను. ఎందుకంటే అన్ని విలువ లేని చోట ఉండి వాళ్ళతో మాటలు అనిపించుకొని అవమానాలు పడి వాళ్ళతో ఉపకారం చేయించుకోకపోయినా పర్వాలేదు, ఎవరినో ఉపకారం చేసే మనుషులు అనుకోండి, చేస్తారు, చేసిన తర్వాత మాట అంటారు, లేదు చెయ్యలేదు, మనం పిలవలేదు, పిలవకపోతే డెప్పి పొడుస్తూ ఉంటారు. అన్నిటికీ మాటలు అంటూ ఉంటే అక్కడంటే మనకి విలువ లేదని అర్థం అయిపోతుంది మనకి బాగాను. మనమంటే వాళ్ళకి విలువ లేదు, ఏవో సూటిపోటి మాటలు అలా అంటూనే ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గర నా ఉద్దేశంలో మటుకు ఎంత దూరంగా ఉంటే మనకి అంత మంచిది, అంత సంతోషం. ఎందుకంటేనండి ఆ మాటలు విన్న తర్వాత మెంటల్ టెన్షను, ఆలోచన, బీపీలు పెరగడం. మనము పెద్దవాళ్ళు ఇప్పుడు ఇలాంటివన్నీ ఎవరికి పెద్దవాళ్ళకే అవుతాయి ఎక్కువ. మనము పెద్దవాళ్ళం అవుతున్నాం, ఒకళ్ళతో ఇంకా ఎల్లకాలం మాటలు పడాలంటే పడలేం కదా. అలాంటిది మనం ఇంకా ఎంతైతే అంత, ఎవరికి మనకి ఎంత చేతనైతే అంతే మనం చేసుకుంటాం. ఒకళ్ళ మీద డిపెండింగ్ ఉన్నాం అనుకోండి, వాళ్ళు మన విలువ లేకుండానే చూస్తున్నారు. ఈ రోజుల్లో ముఖ్యంగా మనుషులు అలా ఉన్నారు. దాని గురించి టాపిక్ చెప్తున్నాను. చాలా ఎక్కువ చెప్పాను కదా, మరి ఎక్స్పీరియన్స్ అండి ఇదంతాను, అనుభవం మీద వచ్చిన మాటలు, ఆ బాధతో వచ్చిన మాటలను. ఓకేనా? చలో వీడియోలోకి welcome అండి. ఇవాళ మనం అందరి జీవితాల్లో జరిగే చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. చాలామందికి బాధాకరమైనది అవుతుంది. చాలామందికి ఈ విలువలు, ఇప్పుడు మన ఒకళ్ళు విలువ లేకుండా చేసుకోండి, వాళ్ళు ఇంకొకళ్ళ దగ్గర విలువ పోగొట్టుకుని వాళ్ళు అవుతారు. అలాగే అలాంటి బాధ ఉన్న వాళ్ళు ఇంకోళ్ళు ఇంకోళ్ళు బాధ పెడతారేమో అని నాకు అనుమానం వస్తూ ఉంటుంది. సర్లేండి, అదేదేమైనా ఆ టాపిక్ మనం మాట్లాడుకుంటున్నాం ఇవాళ. మనకి విలువ లేని దగ్గర అసలు ఎంతకాలం ఉండాలి, ఉండాలా వద్దా అసలు? ఈ విషయం మటుకు ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతుందని ముందే చెప్పాను కదా. జరిగిన వాళ్ళు తప్పకుండా అందరూ తెలుసుకోవాల్సిన విషయం అండి. ప్రతి ఒక్కరికి ఎప్పుడో అప్పుడు జీవితంలో ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి ఎదురవుతుంది, ఒక్కొక్కసారికి అస్తమానం ఎదురవుతూ ఉంటుంది. అది మన అవతల వాళ్ళ డిపెండింగ్ మీద, ఇంకోటి మీద ఆధారపడి ఉన్నట్టు మాట్లాడితే కనుక ఇలా అవమానాలు పొందుతూ ఉంటాం అన్నమాట. అది కానీ అప్పుడు ప్రతి మనిషికి ఎప్పుడో అప్పుడు ఎదురవుతుంది అనమాట. ఈ విషయాలన్నీ వీడియోలో తెలుసుకుందాం, అసలు ఎందుకు, ఏమిటి, ఎలా అనేది. ఓకేనా? ఫస్ట్ ఏంటంటేనండి, అక్కడ నన్ను ఎవ్వరూ గౌరవించరు. ఏదో ఒక సూటిపోటి మాటలు అంటూ ఉంటారు. ఎవరితోనో ఉపకారం తీసుకున్నాం అనుకోండి, కొంతమంది ఏదో ఒకటి సూటిపోటి మాట, మీకు మేము కనిపించాం, మీరు మాకు పర్లేదు, ఏదో ఇలా సూటిపోటి మాటలు అంటుంటారు.
అవునా? అయినా నేను అక్కడే అలాగే ఉంటాను, అలాగే వాళ్ళ దగ్గరే వాళ్ళతో మాటలు అనిపించుకున్నా వాళ్ళతోటే మళ్ళీ ఉపకారాన్ని పిలుద్దామా, లేదా మళ్ళీ మాటలు పడదామా, లేదా వాళ్ళ దగ్గరే ఉందామా అనే ఆలోచన ఉంటుంది చాలామందికి. అందుకనే ఇవాళ విలువలేని చోట మనం ఎందుకు ఉండకూడదో తెలుసుకుందాం. మనం ఫస్ట్ పాయింట్ ఏంటంటేనండి, మనకి బంధాల్లోని, ఆఫీసుల్లోని, లేదంటే రక్త సంబంధాల్లోని, స్నేహ బంధాల్లోని, ఎక్కడైనా ఏ మనుషుల దగ్గరైనా కూడాను మనకు విలువ లేదు అని తెలిస్తే ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, మనకి వాళ్ళకి కూడా మంచిది. ఎందుకంటే మనకి బంధం ఇప్పుడు ఉన్నాము, వాళ్ళు అవతల వాళ్ళు మనకు ఇవ్వలేదు, మన సూటిపోటి మాటలేవో అది ఎత్తి పొడిచి అంటూ ఉంటారనుకోండి, అప్పుడు మనం బాధపడతాం. పాపం వాళ్ళ నోరు కూడా కంపు చేసిన వాళ్ళం అవుతాం కదా. వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా, ఎంత చిన్నవాళ్ళైనా, ఎంత ఉన్నవాళ్ళైనా, లేని వాళ్ళైనా, ఎవరైనా కూడాను వాళ్ళకు ఓ పాపం మనం చుట్టినట్టు అవుతాం. ఏదో ఒక సూటిపోటి ఎత్తిపోటి మాటలు అంటుంటేను వాళ్ళకు ఓ పాపం చుట్టించిన వాళ్ళం అవుతాం. ఆ పాపం మళ్ళీ మనకే వస్తుంది. కాబట్టి దూరంగా ఉంటే ఇంకా మంచిది. ఒక చెట్టు ఉందనుకోండి, నీటికి దగ్గరగా ఉందనుకోండి, బాగా పెరుగుతుంది, పుష్పిస్తుంది, కాయలు కాస్తుంది. మనం కూడా అంతేనండి, గౌరవం ఎక్కడుంటే అక్కడే ఉండాలి. గౌరవం లేని చేట అంటే ముట్టకి నేను ఇదివరకు కూడాను చిన్న కథల్లో చెప్పానండి. ఒక అబ్బాయికి ఏమో ఒక వాచి దొరుకుతుంది. ఆ వాచి తండ్రి వాచి ఇచ్చి ఆ అబ్బాయిని నువ్వు అన్ని షాపులకి వెళ్ళి ఎక్కడెక్కడెక్కడో 4-5 షాపులు తిప్పుతాడు. ఎక్కడికి వెళ్ళి విలువ కట్టించుకున్నామని ఒక దగ్గర 10, ఒక దగ్గర 15, ఒక దగ్గర 20, ఒక దగ్గర 100 చెప్తాడు. కానీ అదే వాచిని మ్యూజియం దగ్గర తీసుకెళ్తే 1,00,000 రూపాయలు చెప్తాడు. అంటే విలువ లేని వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇలాగే ఉంటుంది. అది విలువైన కరెక్ట్గా ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడ మన విలువ ఉందో అక్కడికి వెళ్తేనే మన విలువ మనకు నిలబెట్టుకున్న వాళ్ళు అవుతాం. మన విలువ ఏమిటో మనకు కూడా తెలిసి వస్తుంది, లేదా మనకి తెలిసి రాదు. విలువైన దగ్గరికి వెళ్ళి మన విలువ ఏమిటో తెలుసుకోవాలి. ఆ కథ చెప్పాను ఇదివరకు కూడా, నేను కథ చెప్పాను, అదే గుర్తుకొచ్చిందండి ఇవాళ. ఇది చెప్దాం అనుకుంటుంటే, మీతోటి ఈ టాపిక్ మాట్లాడదాం అనుకుంటే ఆ కథ గుర్తుకొచ్చింది. నిజం ఉందంటారా, అవునంటారా, కాదంటారా? అలా విలువలేని వాళ్ళ దగ్గర ఉంటే ఏమిటంటే మన ఆత్మగౌరవం ముందు తగ్గిపోతూ ఉంటుంది, భయం వేస్తూ ఉంటుంది. తగ్గిపోయి మన మనమే తగ్గించుకుంటూ మనమే విలువ లేకుండా చేసుకుంటూ ఉంటాం. అలాగే అక్కడే పడుంటేను. ఎందుకు అంటే వాళ్ళు అలాగే మాటలతోటి కొంతమంది మాట చాకచక్యం ఎక్కువ ఉంటుందండి. ఇవతల వాళ్ళు మాటలు అనగలరు, మన అనట్లేదు వాళ్ళు అంటే వాళ్ళు ఎంత విలువైన వాళ్ళో ఆలోచించుకోవాలి. అనలేక చేతకాక ఎవ్వరూ మానరండి. కానీ యువతల వాళ్ళు రిప్లై నీకు ఇవ్వలేదు అనుకుంటే నువ్వు ఎంత తెలివి తక్కువ వాడవో చూసుకో అనుకోవచ్చు. లేదంటే యువతల వాళ్ళు ఎంత తెలివిగా నీకు ఇలాంటి వాళ్ళ నోట్లో నోరు పెట్టడం అనవసరం, విని సూరుకుంటే అయిపోయే అనుకునే రకం కూడా ఉన్నవాళ్ళు కూడాను తిరిగి నీకు సమానం చెప్ప.
వాళ్ళ దగ్గర ఉంటే మనం తక్కువగా మనకి మనమే మన విలువను మనమే తగ్గించుకుంటూ ఉంటాం. కాబట్టి ఎప్పుడూ దూరంగా ఉండడమే. వాళ్ళు మనస్సుని మాటని సీరియస్గా తీసుకోరు కానండి, మనసులో చాలా బాధపడుతుంటారు. ఎన్నో మనోభావాలు, ఎన్నో అంటే అవతల వాళ్ళు అన్న మాటలు చెవిలో రింగ్ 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 అని వినిపిస్తుంటే ఎంత బాధ అనిపిస్తుంది. ఎవరన్నా ఏమన్నా అన్నది అన్నవాళ్ళకి చాలా సులువుగా ఉంటారు, సులువుగా అంటారు. కానీ మనకి విన్న వాళ్ళకి, అవమానం పడ్డ వాళ్ళకి చాలా బాధగా ఉంటుంది. ఏంటి ఇలాగ వింటూ వింటూ ఉంటే ఏమిటవుతుంది, క్రమంగా మనం ఒత్తిడికి లోనవుతాం. వీళ్ళ మాటలు వీళ్ళ మాటలు ఎక్కువ మంది అలాంటివి ఎవరితోటన్నా నాకు వాళ్ళతోటైనా ఒకరితోటే కదండి, ఎవరితోనైనా ఇవాళ రేపు రోజులు ఎలా ఉన్నాయంటే ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. ఎక్కువ విన్నాం అనుకోండి ఒత్తిడికి లోనవుతాం. దీనివల్ల బీపీ, షుగర్లు, నానా రకాల ఇగో బ్రెయిన్ స్ట్రోకులు, లేకపోతే హార్ట్ అటాకులు, ఏవో జబ్బులు వస్తూ ఉంటాయి. దానివల్ల అన్నవాళ్ళు బాగుంటారు, విన్నవాళ్ళం బాధపడి మనం ఒంటికి జబ్బులు తెచ్చుకొని, మనసుకు ఒత్తిడి తెచ్చుకొని, మనసు జబ్బు తెచ్చుకొని ఎంత బాధపడతామో. కానీ ఏదైనా కూడానండి, మనం బాధపడే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ, కానీ అనేవాళ్ళకి వాళ్ళకి ఆ బాధ వచ్చిన రోజే తెలుస్తుంది. అవునంటారా కాదంటారా? అలాగే విని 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 ఏమిటవుతుందంటే మనలో మన మీద ఆత్మవిశ్వాసం పోగొట్టుకుంటాం, మన మీద మన నమ్మకం పోగొట్టు, భవిష్యత్తులో వచ్చి మంచి మంచి అవకాశాలను కూడా వదులుకుంటాం. ఎందుకంటే నిరాశ నిస్పృహ వస్తాయి. ఇలాంటి కొంతమంది మాటలు వింటే నిరాశ నిస్పృహ, జీవితం మీద ఏంటి జీవితం ఇలా మాటలు పడుతున్నాం ఏంటి ఇదే బాధ అనిపిస్తుంది. బాధ అనిపించి నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోయి మన భవిష్యత్తునంతా మనమే పాడు చేసుకుంటాం. మరి అయితే ఉండకూడదు అనుకుంటే వెంటనే వెళ్ళిపోవాలా? ఆలోచించండి మీరు ఒకసారి. ఉండకూడదు అనుకుంటే వెంటనే వెళ్ళిపోవాలా? అది ఆలోచించండి. అలా కాదండి, వెంటనే వెళ్ళిపోవడం కదా. ఆ సంబంధంతో ఆ బంధంతో మార్పు తెచ్చే అవకాశం ఉందా చూద్దాం. అవతల వాళ్ళు మనకి బాగా కావాల్సిన వాళ్ళైతే వాళ్ళలో మార్పు తెచ్చే అవకాశం ఉందా అని ఆలోచిద్దాం. ముందు ఆ ప్రయత్నం చేయాలి. అలా ఆలోచించి ఆ వాతావరణం మనం ఎదగలుగుతున్నామా, వాళ్ళ దగ్గర ఉండగలుగుతున్నామా అని కూడా ఆలోచించాలి. లేదు ఇవేవీ కాదు, కేవలం భయంతో వాళ్ళ దగ్గర ఉండిపోతున్నామా మనం, అంటే భయమా మనకి, అలా ఉంటున్నామా, అది కూడా ఆలోచించి. ఒక మంచి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి కదండి. అంటే ఆ సంబంధ బాంధవ్యాలు మంచివి అంటే ఎలాగా, ఒకరికొకరు విలువ ఇచ్చుకుంటే అవి మంచి సంబంధ బాంధవ్యాలు. లేదు అనుకుంటే ఇగో ఇలాగ అవమానపరుస్తుంటే పైకి మాట్లాడతాం, లోపల మన బాధలు మనకు ఉంటాయి కదా, అదనమాట. అలాగే ఉద్యోగంలో కూడా నీకు విలువ ఇచ్చారు, నీ ఉద్యోగం నువ్వు చేసే పని నీకు గుర్తింపు తెచ్చారు, నీకు విలువనిచ్చారు, ఓకే మంచిది, ఆ ఉద్యోగంలో మంచి గుర్తింపు తెచ్చుకున్నావు, మంచి విలువనిస్తున్నారు అనుకో. మంచి జీవితం అంటే ఏంటండి?
మంచి జీవితం అంటే మనకు విలువనిచ్చే స్థానాన్ని మనం ఇచ్చి, విలువిచ్చే జాగాన్ని మనం ఎంచుకోవడమే మంచి జీవితం. అందులో ఉంటేనే మంచి జీవితంలో ఉన్నట్టు. అంటే అలా ఎంచుకోవడం చేతనయ్యి అందులో ఉండగలిగితేనే మంచి జీవితంలో ఉండగలిగినట్టు. అయితే విలువ లేని చోటు నుంచి ఎలా బయటపడాలి మనం? అది కూడా ఆలోచించాలి కదా, ఎలా బయటపడాలి? ఏం లేదండి, దానికి మీ విలువను మీరే గుర్తించుకోండి. మీ విలువ గురించి ఎవ్వరు గొప్పగా విలువ ఇవ్వకపోయినా, చెప్పినా చెప్పకపోయినా మీరే గుర్తించు, మీకు మీరే గొప్పవాళ్ళు అన్న నమ్మకాన్ని మీ మీద మీరు పెంచుకోండి. ఆటోమేటిక్గా మీ జీవితంలోని కొంత మనశ్శాంతి వస్తుంది. లేదు మీకు ధైర్యం ఉంది, ధైర్య సాహసాలను బయటకు వచ్చిండి ఆ సంబంధం నుంచి బయటకు వచ్చేసి కొత్త జీవితాన్ని, కొత్త మనుషులను, కొత్త సంబంధాలను వెతుక్కొని అక్కడ ఉండండి. అంతేకాని విలువలేని వాళ్ళ దగ్గర ఉండి ఇంకా హీనంగా వాళ్ళు ఎంత అంటున్నా హీనపరుస్తున్నా మాట్లాడుతూ ఉండాల్సిన అవసరం ఏ మనిషికి ఈ రోజుల్లో లేదండి. అనేవాడికి ఎంత హక్కు ఉందని అంటున్నా పడేవాడు కూడా అంతే బాధ అనిపిస్తుంది. వాళ్ళు ఉండరు, వదిలేసి ఎప్పుడో అప్పుడు దూరం వెళ్ళిపోతారు. ఏదైనా ఎప్పుడైనా కూడా ఒక బలమైన నిర్ణయం తీసుకోండి. అప్పుడు మన బలహీనత కన్నా మన బలమే గట్టిగా ఉండేటట్టు నిర్ణయం తీసుకోండి. అప్పుడు మీకు మనశ్శాంతి వస్తుంది. నెమ్మదిగా కానీ దృఢంగా కానీ అక్కడి నుంచి ఆ విలువలేని చోట నుంచి బయటపడండి, బలంగా నిలబడండి బయటపడి. అంతేగాని విలువలేని చోట నాకు ఇంకా తప్పదురా నాయనా అనుకుని అన్ని అవమానాలు భరిస్తూ అక్కడ ఉండడం అన్నది చాలా తెలివి తక్కువ పని అనిపిస్తుంది నాకైతే. జీవితం అన్నదండి ఒక్కటేనండి. మీకు విలువలేని చోట ఉండి అక్కడ మీ మనసును బాధ పెట్టి మీరు బాధపడి రోజు మీరు ఈ మాటలు వింటూను ఈ వాళ్ళకి ఏవో సూటి పోటీ మాటలు, ఎత్తి పొడుపు మాటలు కొంతమంది అంటుంటే పడి ఆ మాటలు పడ్డం కన్నా జీవితం అన్నది ఒక్కటే విలువ, ఒక్కటే కాబట్టి ఆ విలువ ఇవ్వని దగ్గర నుంచి కొంచెం దూరంగా ఉండడం. ఎక్కడైతే మీకు విలువిస్తారో అక్కడే మీరు వికసిస్తారు, అక్కడే మీరు ప్రకాశిస్తారు, అక్కడే మీ గుర్తింపు, మీ విజయము మొదలవుతుంది. విలువ లేని చోట మీరు ఎంత కష్టపడి పనిచేసి ఎంత విజయాన్ని సాధించినా ఆ విలువ ఇవ్వని వాళ్ళు వీటన్నిటిని కూడా యాక్సెప్ట్ చేయలేరండి. మనలో ఉన్న మంచితనాన్ని కానీ, మనలో ఉన్న గొప్పతనాన్ని కానీ, మనలో ఉన్న నైపుణ్యాన్ని కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు. అందుకు వాళ్ళు అసలు సగం ఆ కుళ్ళుతోటే సగం మన్ని ఎలాగైనా వీళ్ళని కించపరచాలి, వీళ్ళని బాధ పెట్టాలి అని అనుకుంటూ ఉంటారు. అనుకుని ఈ మాటలన్నీ అంటూ ఉంటారు అనమాట. విలువ లేకుండా మనం తగ్గించడానికి ప్రయత్నం. ఇదండి వాళ్ళ మెసేజ్. ఇది ఎలా ఉందండి? మీ అందరూ ఏమంటారు? విలువలేని చోట ఉండాలంటారా, ఉండకూడదంటారా? ఉంటే ఇన్ని అవమానాలు నిజంగా పడుతున్నారా లేదా? ఎవరికన్నా అనుభవం ఉందా లేదా? అసలు ఇన్ని బాధలు విలువలేని చోట ఉండి ఇన్ని మాటలు పడ్డవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, నేను చూశానండి. కొంతమంది డబ్బుతో ఉంటుంది, కొంతమందికి ఆరోగ్యం ఉంటుంది, కొంతమందికి ఏంటి ఈ పిల్లలతోటి అహంకారం ఉంటుంది, ఏదో ఒకటి మొత్తానికి ఏదో ప్రతి మనిషికి అహంకారం ఉంటుంది. కానీ కొంతమంది ఎన్నున్నా బయటికి చెప్పరు. కొంతమంది నోటి దురద అనుకోవచ్చు, తొందరపాటు అనవచ్చు, గర్వం అనుకోవచ్చు, అహంకారం అనుకోవచ్చు, ఏదన్నా అనుకోవచ్చు. అవతల వాళ్ళ విలువలు తగ్గించి, ఎప్పుడు విలువను తగ్గించే మాట్లాడుతుంటారు కొంతమంది.
అలాంటి వాళ్ళతో మనం అన్నిటికీ ఒక చిరునవ్వు నవ్వి ఊరుకోవడం, మనం ఎంత దూరంగా ఉండాలో అంత దూరంగా ఉండాలి అని నా ఉద్దేశం. మరి మీరేమంటారో కామెంట్లో పెట్టండి. నేను చెప్పాను కదా, విలువ లేని చోట ఉండకండి. ఇది ఆఖరిని ఫైనల్గా చెప్పేది. ఎలా బయటికి రావాలో కూడా చెప్పాను. చిన్న పాయింట్స్ అనుకోండి, కానీ ముఖ్యమైనవి జీవితంలో ప్రతి ఒక్కరికి పనికొచ్చేదే ఈ టాపిక్ అన్నది నాకు తెలుసు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఎక్కడో దగ్గర అవమానం పొందిన వాళ్ళే. కొంతమంది ముందు పొందుతారు, తర్వాత ఓ పైకి వచ్చాక రెచ్చిపోతూ ఉంటారు. కొంతమంది ముందు పొందిన అవమానాలు విలువలు లేకుండా చేసుకోరు. వయసు వస్తున్న కొద్దీ ఇలాంటి మాటలన్నీ పడాల్సి వస్తుంది. అది కొన్ని కొన్ని అండి తలరాత అంటారు చూసారు, ఆ తలరాతలు కూడా ఉంటాయి. అయితే నమ్మరేమో మీ తలరాత ఉంటుంది, తలరాత గురించి కూడా ఉంటుంది, అది కూడా ఉంటుంది. నాకు నమ్మకమే అది. మనం మాటలు పడుతున్నామంటే మన తలరాత బాగోలేక మనం వాళ్ళ మీద డిపెండ్ అవ్వబట్టి, లేదా ఇంకేదో ఏదో తీసుకుని వాళ్ళు అంటూ ఉంటారనమాట. ఇదండి వాళ్ళ టాపిక్. ఎలా ఉందో కామెంట్. లక్ష్మణుడు ఎవరి అవతారం అని? ఆదిశేషుడి అవతారం అంటండి. లక్ష్మణుడు ఆదిశేషుడి అవతారం. ఇవాళ ప్రశ్న ఏంటంటే, శ్రీరాముడు వనవాసానికి వెళ్లే ముందు తనకి పట్టాభిషేకం జరగదు అని ముందే చెప్పాడు. ఎవరికి చెప్పాడు? జవాబు పెట్టండి, ఓకేనా? మళ్ళీ అడుగుతున్నాను, శ్రీరాముడు తన పట్టాభిషేకం జరగదు అని వనవాసానికి వెళ్లే ముందు ఒకళ్ళకి చెప్పాడు. ఆ ఒక్కళ్ళు ఎవరు? జవాబు పెట్టండి. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.